వైష్ణవి ఆరో భాగం. మేనక కూతురు ఇచ్చిన జీతం డబ్బును మళ్లీ లెక్కబెట్టింది. అయోమయంతో కూతుర్ని చూసింది. వైషూ, ఏంటమ్మా జీతం తీసుకుంటున్నప్పుడు లెక్కబెట్టి తీసుకున్నావా? ఓ మర్చిపోయానమ్మా, నేను కొంచెం డబ్బు తీశానమ్మా. ఏమిటి ఖర్చు? అమ్మా, సీత అని ఒక అమ్మాయి గురించి చెప్పానే, దానికి ఇచ్చానమ్మా. పాపం ఇంటి అద్దె ఇవ్వలేక తిండికి కూడా గతిలేక కష్టపడుతున్నదమ్మా. అందుకని 3000 రూపాయలు తీశావు. పాపం అమ్మా కడుపుతో ఉంది, ఆకలితో కష్టపడుతోంది. మన వల్ల అయిన సహాయం చెయ్యొద్దా? అది సరేనక్క, కానీ ఆ డబ్బు నీ పెళ్లి కోసం చేర్చి పెడుతున్న చీటీ డబ్బులయ్యిందే. రాత్రి డిన్నర్ కోసం చపాతీలు రెడీ చేస్తున్న చెల్లి సరోజ అడిగింది. ఎప్పుడో జరగబోయే పెళ్లి కోసం సేవింగ్ చేయడం కంటే కళ్ళ ఎదుట కష్టపడుతున్న ఒక గర్భవతికి సహాయం చేయడం పెద్ద విషయం కాదా? నిజమే, అయినా కానీ అమ్మా, ఆమె పాపమమ్మా, ఆమెకు ఎవరూ లేరు, నాతో చాలా ప్రేమగా ఉంటుంది, నాకు ఆమె మీద చాలా అభిమానం. సరేలే, నేను సర్దుకుంటాను. నాన్న, ఒక్క నిమిషం టీవీ ఆఫ్ చేసి ఇటు వస్తావా? మురళి, నువ్వు కూడా. ఏంటక్కా? చదువుకుంటున్న పుస్తకాన్ని మూసేసి వచ్చాడు. చక్రవర్తిని లేచి రావడంతో అలమారలో ఉన్న తన హ్యాండ్ బ్యాగును తెరిచి ఫోటో ఉంచిన కవర్ చిప్పును తీసింది వైష్ణవి. ఏంటక్కా ఇది? చెప్తాను నాన్న, ఇదే ఆ సీత యొక్క భర్త అంటూ ఆయనకు ఒక ఫోటో ఇచ్చింది. తల్లి దగ్గర, చెల్లి దగ్గర, తమ్ముడి దగ్గర తలా ఒక ఫోటో ఇవ్వగా అందరూ అయోమయంతో తీసుకున్నారు. ఎందుకమ్మా మాకు ఇది? నాన్న, ఈ ఫోటోలో ఉన్న అతన్ని బాగా చూడండి, ఎక్కడన్నా చూశారా? వైష్ణవి ఆతృతతో అడగగా ఫోటోను చూసి పెదవులు విరిచాడు చక్రవర్తి. లేదమ్మా, ఈ ఫోటో నీ దగ్గర ఉండని నాన్న. ఒకవేళ వీడిని ఎక్కడైనా చూస్తే మెల్లగా మాటలు కలిపి మీతో ఉంచుకుని నాకు ఫోన్ చెయ్యండి నాన్న. నీకా? దేనికమ్మా? ఇతన్ని ఎలాగైనా కనిపెట్టి శ్వేతా దగ్గరకు చేర్చాలి. ఏ ఏమిటే ఇదంతా? నీకెందుకు ఈ పనంతా? మేనక కొంచెం ఆందోళన పడింది. పాపం అమ్మా, ఆ శ్వేత వీణ్ణి నమ్మి వీడితో వచ్చేసి జీవితాన్నే పోగొట్టుకుని నిలబడింది. మన వల్ల అయిన సహాయం అది ఆమె తలరాత, దానికి మనం ఏం చేయగలం? అమ్మా, నీకు ఆమె మీద జాలి ఎక్కువగా ఉంటే ఇప్పుడు చేసినట్టు డబ్బో వస్తువో ఇచ్చి సహాయం చెయ్యి. అది వదిలేసి ఎవడినో ఒకడిని వెతికి పట్టుకోవాలని తిరగకు. అమ్మా, ఇప్పుడు ఆమె గర్భంతో ఒంటరిగా నిలబడింది. ఇలా వదిలేసి వెళ్ళిన వాడిని వదిలిపెట్టొచ్చా? ఏమండి, ఇదేదేదో వాగుతోంది. అదే కదా వైషు, మనకెందుకమ్మా ఈ పని? ఏమిటి నాన్న మీరు? ఆమె దగ్గర నేను ఎంతో నమ్మకంగా చెప్పి వచ్చాను. వీణ్ణి కనిపెట్టి ఇవ్వకపోతే ఆమె జీవించడానికి దారిలేక చచ్చిపోతుంది. అయ్యో, ఆ తరువాత ఆ బిడ్డ అనాథ అయిపోతుంది నాన్న. అలా ఏదీ జరగకూడదు. తప్పు చేసింది అతను కూడా కదా, వాడు మాత్రం తప్పించుకోవచ్చా? ఏయ్, ఇదంతా దాని సమస్య, ఇందులో నువ్వెందుకు తలదూర్చడం? ఇలా అవతలి వాళ్ళు ఎలా పోతే మనకేంటి అంటూ జీవించడం ఒక జీవితమా అమ్మా? కళ్ళెదురుగా ఒక ఆడది కష్టపడడం చూస్తూ ఉండమని చెబుతున్నారా? వైషు, నువ్వు చెప్పేది కరెక్టేనమ్మా. ఒకవేళ అతను మన కళ్ళల్లో పడినా ఎలా ఆ అమ్మాయితో కలపగలం? మాట్లాడాలమ్మా, ఆమె పరిస్థితిని ఎత్తి చెప్పాలి. మెంటల్లాగా మాట్లాడకు. అతని పేరు తప్ప ఇంకేదీ ఆ అమ్మాయికి తెలియదని చెబుతున్నావు. పెళ్లి కూడా ఏదో రోడ్డు సైడ్ గుడిలో ఎవరికీ తెలియకుండా చేసుకున్నారు. అలాంటి కేడీ వెధవ నువ్వు మాట్లాడిన వెంటనే మనసు మార్చుకుని ఆమెతో కాపురం చేయడానికి వచ్చేస్తాడా? కొంచెం కోపంతో చెప్పింది. అమ్మా, ఆమెను వద్దని వదిలేసి వెళ్ళిన వాడిని ఆమె ఎవరో తనకు తెలియదని చెబితే ఏం చెప్తావు? ఆ అమ్మాయి దగ్గర ఏ ఆధారమూ లేదే. అవును, మరెట్లాగే ఇది సరిచేయగలం? అనవసరంగా ఊరి సమస్యలో తలదూర్చి తగులుకోకు, చెప్పేది విను. అయితే శ్వేత యొక్క పరిస్థితి? వైష్ణవికి గొంతు అడ్డుపడింది. మనం ఏం చేయగలం? కన్నవారిని ఏడిపించి వచ్చేసిందే, అది అంత పెద్ద పాపం. చేసిన పాపానికి అనుభవించని. వద్దమ్మా, పాపం అమ్మా, ఆమె ఇంతవరకు చాలా కష్టాన్ని అనుభవించింది. ఇప్పుడు తన ప్రాణం తీసుకోవాలని అనుకున్నంతవరకు వెళ్ళింది. అదే ఆమె విధి అయితే మనం ఏం చేయగలం? లేదమ్మా, అలా వదిలిపెట్టకూడదు. మనం ఏదైనా చేసే తీరాలి. ఏయ్, నేను చెబుతూనే ఉన్నాను. అమ్మా, మురళి అడ్డుపడ్డాడు. ఏమిట్రా అక్కయ్య చెప్పడంలో ఏం తప్పు? ఏమిట్రా చెబుతున్నావు? అవునమ్మా, మన కుటుంబం మన ఇల్లు అంటూ అందరూ స్వార్థంగా ఉంటే ఎలాగమ్మా? మన వల్ల చేయగలిగిన సహాయమే కదా చేయమంటోంది అక్కయ్య, చేద్దామే. మురళి, ఏమిట్రా నువ్వు అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావు? అతనెవరో, ఎక్కడివాడో, ఎటువంటి వాడో, ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి చేసుకుని వదిలేసి వెళ్ళినవాడు ఎలారా మంచివాడుగా ఉంటాడు? ఇదేమో పెద్ద సాహసరాల్లాగా వాణ్ణి వెతికి కనిపెడతాను అంటూ బయలుదేరి ఏదైనా సమస్యను తీసుకురాబోతుందేమో. అమ్మా, ఇది సాధారణ విషయం, దీనికి పోయి ఎందుకు ఇంత ఊహించుకుంటున్నావు? రేయ్, నేను thank you Murali అన్న వైష్ణవిని నవ్వుతూ చూశాడు. నాకెందుకక్కా thanks, నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావే. ఆ శ్వేత చాలా పాపంరా, ఎలా ఏడ్చిందో తెలుసా? ఆమెకు సహాయం చేయడానికి ఎవరూ లేరురా. అదే మనం ఉన్నాం కదక్కా, నువ్వేం భయపడకు. నేను ఈ ఫోటోను నా స్నేహితులందరి దగ్గర చూపిస్తాను. సరోజ, నువ్వు నీ స్కూల్ టీచర్ దగ్గర చూపించు. అమ్మా, నువ్వు కూడా బయట మార్కెట్టు, గుడి అని వెళ్లే చోట ఇతన్ని చూస్తే చెప్పమ్మా. మన వల్ల ఒక అమ్మాయి జీవితం తిరిగి దొరుకుతుందంటే సంతోషమే కదా.
మీరంతా ఎవరో ఒక అమ్మాయి యొక్క జీవితం గురించి మాట్లాడుతున్నారు. నేను నా కూతుర్ని యొక్క జీవితం తలుచుకుని భయపడుతున్నా. అక్కయ్యకు ఏమీ అవదమ్మా, నేనున్నాగా. నువ్వు చిన్నపిల్లాడివిరా, నీకేం తెలుసు? మేము దానికి వరుణ్ణి చూస్తున్నాం. ఈ టైంలో అవసరం లేని సమస్యలను లాక్కొచ్చి నిలబడుతోందే ఇది. మేనక ఆదుర్దాగా చెప్పగా ఆశ్చర్యపోయింది వైష్ణవి. ఏమిటి వరుణ్ణా? ఎవరికి? ఇదేం ప్రశ్న, నీకేనే. నాకెందుకమ్మా అంత తొందరపడతావు? ఇంకా కొన్ని రోజులు పోనీ. ఇంకా ఎన్ని సంవత్సరాలే ఇలా చెబుతావు? నీ చెల్లికి కూడా పెళ్ళీడొచ్చింది. అమ్మా ఇదిగో చూడు, ఇక మీదట నీ మాట వినదలుచుకోలేదు. నోరు మూసుకుని మేము చూసే వరుడితో తాళి కట్టించుకో. ఏమ్మా, నేనేమన్నా పెళ్ళే వద్దని చెప్పానా? కొన్ని రోజులు పోని. చాలు చాలు, ఎన్ని రోజులు పోతే పోని, ఇక మీదటైనా మేము చెప్పేది విని నడుచుకో, మేనక గట్టిగా చెప్పింది. సరే అమ్మా, నాకు 2 నెలలు అవకాశం ఇవ్వండి. దేనికి? శ్వేత యొక్క భర్తను కనిపెట్టి ఆమె దగ్గర చేర్చిన తర్వాత మీరు ఏం చెప్పినా వింటాను. అంతవరకు నన్ను ఇబ్బంది పెట్టొద్దు. చూసారా, నేను ఇంత చెప్పినా ఇది చెప్పిందే చెబుతుంది చూడండి. దాని మనసులో పెద్ద సమాజ సేవకురాలు అని అనుకుంటోందా? మేనకా, కోపగించుకోకు, అది ఇంత దూరం దిగిరావడమే పెద్ద విషయం. ఏమిటండి మీరు? ప్రశాంతంగా ఉండు. మనం ఏమన్నా వరుణ్ణి చేతిలోనా పెట్టుకున్నాం? నిదానంగా ఓర్పుగా వెతికి అన్నీ తెలుసుకుని మనం ఒక పక్క వరుణ్ణి వెతుకుదాం. ఇంతలోపు అది ఆ అమ్మాయి భర్తను కనిపెట్టని అన్న తండ్రిని కృతజ్ఞతతో చూసింది వైష్ణవి. Thanks నాన్న, చాలా thanks. కానీ ఒక విషయం వైష్ణవి, అతను ఒకవేళ దొరకకపోతే నువ్వు దాని కారణం చూపి నీ పెళ్లికి అడ్డం తెలుపకూడదు. తెలపను నాన్న, అతన్ని వెతికేది నా తృప్తి కోసం. నా కళ్ళెదుట ఒక గర్భిణి కష్టపడడం చూసి ఆమెకు ఏదైనా సహాయం చేయాలి, ఆమె బిడ్డ అనాథ అవ్వకూడదని ఇంత ప్రయత్నం చేస్తున్నా. ఈ ప్రయత్నంలో జయం కలగవచ్చు, ఓటమి కలగవచ్చు. కానీ దానికోసం మిమ్మల్ని కష్టపెట్టను. నాకు నా కుటుంబమే ముఖ్యం నాన్న. అంతకన్నా ముఖ్యం అమ్మను ఒక్కరోజు కూడా బాధపడనివ్వను. కూతురి మాటలతో అంతవరకు అయోమయంలో ఉన్న మేనకా మొహం కొంచెంగా వికసించింది. వైష్ణవి తల్లి దగ్గరకు వెళ్ళి ఆమె మొహాన్ని పట్టుకుని తన వైపు తిప్పుకుంది. నేను చెప్పింది నీకు ఓకేనా అమ్మా? ఇలా ఊ అంటే ఎలా? సరేనే అని సంతోషంగా చెప్పు. సరేనే అంది మేనక నవ్వుతూ. అమ్మంటే అమ్మే, నా ముద్దుల అమ్మ. హలో, ఇదేమిటి ఇల్లా లేక చేపల మార్కెట్టా? ఇలా గోల చేస్తుంటే ఎలా చదువుకోను? లోపలి రూములో నుండి చేతిలో పుస్తకంతో బయటకు వచ్చింది శృతి. ఏయ్, నువ్వేమిటి ఇంతసేపు చదువుతూనే ఉన్నావా? మేం మాట్లాడుకున్నదంతా కూర్చుని వింటున్నావే.
అన్నాడు మురళి. ఇలా గట్టిగా మాట్లాడుకుంటే చెవిలో పడదా? వచ్చే వారం నాకు పరీక్షలున్నాయి, నన్ను చదువుకోనివ్వండి. సరేనే చదువులు తల్లి, చదువు. స్టేట్ ఫస్ట్ వస్తావా చూద్దాం. అదంతా 400 మార్కులు కూడా తీయలేని నువ్వు చెప్పకూడదు. నువ్వే ఒక మొద్దు మొహానివి. వాగుడుకాయ గాడిద, ఎవరినే మొద్దు అంటున్నావు? మురళీకృష్ణ కొట్టడానికి చెయ్యెత్తగానే శృతి తల్లి వెనక్కు వెళ్లి దాక్కుంది. మొదలు పెట్టారా? రే, నువ్వేంటి చిన్నపిల్లాళ్లాగా ఆటలు? పో, వెళ్ళి చదువుకో. కసురుకున్న మేనకాని కోపంగా చూస్తూ వైష్ణవి ఇచ్చిన ఫోటోను తీసుకుని వెళ్ళాడు మురళి. వైష్ణవి నవ్వుకుంటూ మిగిలి ఉన్న ఫోటోలను తీసుకుని లేచినప్పుడు ఆమె ఫోన్ మోగింది. ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఆలోచిస్తూ టేబుల్ మీదున్న మొబైల్ తీసింది. హలో వైష్ణవి సిస్టర్, నేను సంధ్య మాట్లాడుతున్నాను. ఏమిటి సంధ్య, ఈ టైంలో ఫోన్ చేశావు? సిస్టర్, మీరు కొంచెం వెంటనే బయలుదేరి ఆసుపత్రికి రాగలరా? సంధ్యా స్వరంలో కనబడిన ఆందోళన వైష్ణవి మనసులో కలత ఏర్పరిచింది. ఏంటి సంధ్య, ఏదైనా అర్జెంటా? అవును సిస్టర్, ఆ శ్వేత అనే పేషెంట్ ఇక్కడ అడ్మిట్ అయింది. మిమ్మల్ని వెంటనే చూడాలని ఏడుస్తోంది. ఏమిటి? వైష్ణవి చేతిలో ఉన్న ఫోటో కిందకు జారిపోయింది. ఏం చెబుతున్నావు సంధ్య, శ్వేతకి ఏమైంది? ఈరోజు మధ్యాహ్నం కూడా చూశానే. ప్రసవ నొప్పుల్లాగుంది సిస్టర్. లేదు, ఇది ఏడో నెలే కదా. ఏమిటనేది తెలియడం లేదు. బ్లీడింగ్ అవుతోంది, క్రిటికల్ పొజిషన్ అని డాక్టర్ చెప్పారు. ఆమె ఏమో మిమ్మల్నే చూడాలని ఎక్కువగా ఏడుస్తుంది. మీరు ఇదిగో ఇప్పుడే వస్తున్నా అని ఫోన్ కట్ చేసి లోపల గదిలోకి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని పరిగెత్తింది. ఫోన్లో ఎవరమ్మా అడిగింది తల్లి. అమ్మా, నేను వెంటనే ఆసుపత్రికి వెళ్ళాలి, అన్నీ వచ్చి చెబుతాను, ఆలస్యమైతే వెతక్కండి. ఏ ఏమిటే ఇది, టైం 10 అవుతుంది. అమ్మా ప్లీజ్, అక్కడ శ్వేత చాలా సీరియస్ కండిషన్లో ఉందట, నన్ను చూడాలని చెబుతోందట, నేను వెంటనే వెళ్ళాలి. నాన్న కాస్త బండి తీస్తారా? అర్జెంటుగా అడుగుతూనే చెప్పులు వేసుకుంది. అరేరే, బండి పంచర్ అయ్యింది, పంచర్ అతికించడానికి ఇచ్చానమ్మా, అతికించాడా అనేది చూసొస్తానమ్మా. వద్దు నాన్న, టైం అవుతుంది, నేను ఆటో పుచ్చుకుని వెళ్ళిపోతాను. అక్క, ఈ టైంలో ఒంటరిగా ఎలా వెళ్తావు? ఉండు, నేను వస్తాను అంటూ మురళి చొక్కా తొడుక్కుని బయలుదేరాడు. ఆందోళన చెందుతున్న మనసుతో రోడ్డు మీదకు వచ్చి నడవసాగింది వైష్ణవి. వైషు, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యమ్మా. మురళి చూసుకోరా. మేనక వాకిట్లో నిలబడి గట్టిగా అరిచి చెప్పగా వైష్ణవి చెవిలో అది పడలేదు. మనసంతా శ్వేతా జ్ఞాపకం ఆక్రమించుకుని ఉన్నది. ఏమైందో అంత నమ్మకంగా మాట్లాడేసి వెళ్ళిందే, ఇంతలో ఏం జరుగుంటుంది? ఆమె గర్భసంచి బలహీనంగా ఉన్నదని డాక్టర్ చెప్పారే, ఒకవేళ ప్రీమెచ్యూర్ డెలివరీ ఏదైనా అయిపోతుందా? ఆమె ప్రాణానికి వైష్ణవి ఒళ్ళు జలతరించింది. వైష్ణవి ఆరో భాగం ఇంతటితో సమాప్తం.